శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారము. దేవీ నవరాత్రులలో పొరపాటున కూడా చేయకూడని పనులు, అలాగే నవరాత్రులలో చేయవలసిన పనుల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే మీరు వీడియోని చివరి వరకు చూసినట్లయితే పూర్తి విషయానికి అంతా కూడా అర్థమవుతుంది. ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై దుర్గమ్మ అని ఒక చిన్న కామెంట్ చేయండి. ఈ సంవత్సరం దేవి నవరాత్రి ఉత్సవాలు సెప్టెంబర్ 22న ప్రారంభమై అక్టోబర్ 2న ముగుస్తాయి. నవరాత్రుల్లో దుర్గాదేవి యొక్క 9 రూపాయలను పూజిస్తారు. అమ్మవారు ఒక్కో రోజు ఒక్కో అలంకరణలో దర్శనం ఇస్తుంది. ఈ నవరాత్రి ఉత్సవాలు అక్టోబర్ 2న దసరా లేదా విజయదశమితో ముగుస్తాయి. అదే రోజున దుర్గాదేవి నిమజ్జన కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. ఈసారి నవరాత్రులు ప్రత్యేకంగా ఉండబోతున్నాయి. ఎందుకంటే ఈసారి ఉత్సవాలను 9 రోజులకు బదులుగా 10 రోజులు నిర్వహించనున్నారు. ఎందుకంటే సెప్టెంబర్ 24, 25 తేదీలలో తృతీయ తిథి 2 రోజులు ఉండటం వల్ల దీని కారణంగా శారదీయ నవరాత్రి ఉత్సవాల్లో ఒక రోజు పెరిగింది. నవరాత్రిలో ఉదయించే తిథిని శుభప్రదంగా భావిస్తారు. అయితే క్షీణిస్తున్న తిథిని అశుభంగా భావిస్తారు. నవరాత్రిలో ఉదయించే తిథి బలం, ఉత్సాహం, సానుకూల శక్తికి చిహ్నం. శారదీయ నవరాత్రి పండుగ ప్రతి సంవత్సరం ఆశ్వయుజ మాసంలోని శుక్లపక్షంలోని ప్రతిపాద తిథి రోజు నుంచి ప్రారంభమవుతుంది. ఇది పెరుగుతున్న చంద్రునికి చిహ్నంగా పరిగణించబడుతుంది. ఈ సమయం చాలా సానుకూలంగా, శక్తి అభివృద్ధికి ఒక కారణంగా పరిగణించబడుతుంది. ఉదయించే తిథి కొత్త ప్రారంభాలు, సృష్టి పురోగతిని సూచిస్తుంది. ఈ సమయంలో చేసే సాధన ఫలవంతమైనదిగా పరిగణించబడుతుంది. సాధారణంగా 9 రోజులు ఉండే ఈ పండుగ ఈసారి సెప్టెంబర్ 24న తృతీయ తిథి 2 రోజులు ఉండటం వల్ల అదనంగా ఒక రోజు పొడిగించబడుతుంది. ఈ పవిత్రమైన రోజుల్లో ఉపవాసం పాటిస్తూ దుర్గాదేవిని పూజించడం వల్ల మీ కోరికలన్నీ నెరవేరుతాయి. అయితే ఎంతో పవిత్రమైన దసరా నవరాత్రుల్లో పొరపాటున కూడా ఈ పనులు చేయకూడదని ఆధ్యాత్మిక పండితులు చెబుతున్నారు. 7 తరాల వరకు వదలని దరిద్రం పడుతుంది. అమ్మవారికి కోపం వస్తుంది. కష్టాలు, సమస్యలు వస్తాయి. కోరి కష్టాలు తెచ్చుకున్నట్లు అవుతుంది. కనుక దసరా నవరాత్రుల్లో ఎవరు కూడా తప్పు పనులు చేయవద్దని ఆధ్యాత్మిక పండితులు చెప్తూ ఉన్నారు. మరి దసరా నవరాత్రుల్లో ఏ పనులు చేస్తే దరిద్రం చుట్టుకుంటుందనే విషయాన్ని ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఆడవారు నవరాత్రుల్లో ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. రోజుకు ఒక్కసారి అయినా సరే ఇంట్లో ధూపం వేయాలి. అమ్మవారిని ఇంట్లో ప్రతిష్ఠించక ముందే ఇంటిని పూజ గదిని పూర్తిగా శుభ్రం చేసుకోవాలి. ముఖ్యంగా ఇంటి ఈశాన్య దిశతో పాటు ఇంటి నైరుతి దిశ శుభ్రతపై ప్రత్యేక శ్రద్ధ వహించండి. కనుక ఈ దిశకు సంబంధించిన వాస్తు నియమాలను ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. ఇంటి నైరుతి మూలలో విరిగిన లేదా బరువైన వస్తువులను ఉంచవద్దు. వాస్తు శాస్త్రంలో ఈ దిశకు శనీశ్వరుడు అధిపతిగా పరిగణిస్తారు. అలాగే దేవి నవరాత్రుల్లో అఖండ దీపం పెట్టేవారు వారి ఇంట్లో 10 రోజుల పాటు ఎవరో ఒకరు ఉండేలాగా చూసుకోవాలి. అంతేకాని ఎవరూ లేకుండా ఇంటికి తాళం వేయకూడదు. అలా చేస్తే కోరి కష్టాలు తెచ్చుకున్నట్లు అవుతుందని ఆధ్యాత్మిక పండితులు చెప్తూ ఉన్నారు. అలాగే ఆరోగ్యం సహకరించలేని వారు నవరాత్రులు ఉపవాసం చేయాల్సిన అవసరం లేదు. వయస్సు మళ్లిన వారు కూడా ఉపవాసం చేయనవసరం లేదు. ఉపవాసం మన శరీరానికి ఉపయోగం. అంతేగాన మనం బాగా తినేసి పూజలో కూర్చుంటే దేవుడిపై శ్రద్ధ ఉండదనే భావనతో మన పెద్దవాళ్లు ఈ నియమం పెట్టారు. కాబట్టి కటిక ఉపవాసాలు చేసి ఆరోగ్యం పాడు చేసుకోకుండా పలహారాలు, పండ్లు తిని ఉపవాసం చేయవచ్చని లేదా ఒక పూట భోజనం చేసి ఉపవాసం ఉండవచ్చని ఆధ్యాత్మిక పండితులు చెబుతున్నారు. భార్యాభర్తలు బ్రహ్మచర్యాన్ని తప్పక పాటించాలి. ఉపవాసం చేసేవారు పగటి పూట నిద్రించకూడదు. ఒకవేళ నిద్రిస్తే ఫలితం అనేది రాదు. నవరాత్రులలో ఆడవారు ఇంట్లో ఏడవకూడదు. పిల్లల మీద భర్త మీద అరవకూడదు. అలాగే భర్త భార్య పిల్లల మీద అరవకూడదు. నవరాత్రుల రోజుల్లో ప్రశాంతంగా ఉండాలి. మగవారు నవరాత్రుల్లో మద్యము, మాంసాహారం వంటి వాటికి దూరంగా ఉండాలి. నెలసరిలో ఉన్న ఆడవారు దేవి నవరాత్రుల్లో పూజ చేయకూడదు. ఒకవేళ నవరాత్రుల పూజ ప్రారంభం చేశాక మధ్యలో నెలసరి వస్తే అమ్మవారికి నమస్కారం చేసుకుని అక్కడితో పూజ నుండి నిష్క్రమించవచ్చు. దాని వలన ఎటువంటి పాపం అంటదు. దేవీ నవరాత్రుల్లో ఎవరు కూడా హెయిర్ కట్ చేయించుకోకూడదు. జుట్టు బాగా పెరిగిన వాళ్లు నవరాత్రులు ప్రారంభం అవ్వకముందే హెయిర్ కట్ చేయించుకోవాలి. అంతేగాన ఎట్టి పరిస్థితుల్లోనూ నవరాత్రుల్లో జుట్టు కత్తిరించుకోకూడదు. ఒకవేళ చేయించుకుంటే కష్టాలు ఎదురవుతాయి. తరతరాల వరకు తరగని దరిద్రం పడుతుందని ఆధ్యాత్మిక పండితులు చెప్తూ ఉన్నారు. నవరాత్రుల్లో నైవేద్యాలలో చక్కెరను వాడకూడదు. బెల్లం లేదా తేనెను ఎక్కువగా వాడాలి. ముఖ్యంగా అమ్మవారికి వండే నైవేద్యాల విషయంలో నియమం తప్పక పాటించాలి. నవరాత్రుల్లో పూజ చేసేవారు చన్నీళ్లతో స్నానం చేస్తే మంచిది. చన్నీళ్లతో స్నానం చేయలేని వారు గోరువెచ్చటి నీటితో స్నానం చేయండి. బాగా వేడిగా ఉండే నీళ్లతో స్నానం చేయకండి.
కొంతమంది శరణ నవరాత్రుల్లో కఠిన ఉపవాసం ఉంటుంటారు. దేవీ భాగవతం ప్రకారం దేవి నవరాత్రుల్లో అమ్మవారిని పూజించేవారు కఠిన ఉపవాసం ఉండకూడదు. ఒకపూట ఆహారం స్వీకరించవచ్చు. ఇంకా అన్నాన్ని నిర్లక్ష్యం చేయకూడదు. దసరా నవరాత్రుల్లో వాయనాలు ఇచ్చేటప్పుడు విధవలు గాని గొడ్రాలు గాని పూజలో పాల్గొంటే అశుభమని దయచేసి వారిని అవమానించకండి, బాధ పెట్టకండి. ఇంటిలోపల ఎంతో నిష్టగా పూజ చేసి బయటకవచ్చి ఇంకో స్త్రీని ఏడిపిస్తే అమ్మవారు అసలు సహించరు. అసలు నవరాత్రి అంటేనే ప్రతి స్త్రీలో అమ్మవారిని చూడటం కాబట్టి భర్త లేని వారు కనిపిస్తే వారికి వాయన బదులు ఏదో ఒక పండుగని ప్రసాదంగాని ఇచ్చి గౌరవించండి. అంతేగాని వారిని అవమానపరిచి పంపకండి. అసత్యాలు మాట్లాడకుండా ఉండాలి. ఎవరిపైనా కోపం ప్రదర్శించకూడదు. నవరాత్రి వ్రతాన్ని ఆచరించేవారు లెదర్ వస్తువులను వాడరాదు. నవరాత్రి సమయంలో నల్లని బట్టలు ధరించకూడదు. మీ ఇంటిని శరీరాన్ని శుభ్రంగా ఉంచుకోవాలి. నవరాత్రి సమయంలో ప్రతికూల వాతావరణానికి దూరంగా ఉండండి. మంచి ఆలోచనలను అలవర్చుకోండి. వివాదాలకు లేదా తగాదాలకు దూరంగా ఉండండి. ఇవే నవరాత్రుల్లో చేయకూడని పనులు కాబట్టి మీరు కూడా దసరా నవరాత్రుల్లో ఈ పనులు చేయకుండా జాగ్రత్త పడండి. ఎట్టి పరిస్థితుల్లోనూ దేవి నవరాత్రుల్లో పూజ చేసేవారు మాంసాహారం తినకూడదు. పూర్తిగా శాకాహారం మాత్రమే తినాలి. నవరాత్రుల్లో అమ్మవారి పూజ చేసేవారు ఎట్టి పరిస్థితుల్లో ఉల్లిపాయ, వెల్లుల్లి చద్దన్నం తినకూడదు. ఈ నియమాలు పాటిస్తూ నవరాత్రుల్లో పూజ చేస్తే సంపూర్ణ అనుగ్రహం లభిస్తుందని జ్యోతిష్య నిపుణులు పేర్కొంటున్నారు. దేవీ నవరాత్రుల సమయంలో చేయాల్సిన పనులు. ఈ సంవత్సరం దుర్గాదేవి ఏనుగుపై భూమికి వస్తారని విశ్వాసం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం దుర్గాదేవి ఏనుగుపై భూమిపైకి రావడం చాలా శుభసూచకంగా చెబుతున్నారు. ఈ విశిష్టమైన వేళ భూమిపై వికాసం, శాంతి, సానుకూల మార్పులకు సంకేతంగా భావిస్తున్నారు. వర్షాలు సకాలంలో కురిసి పంటలు బాగా పండి దేశం సుభిక్షంగా ఉంటుందని నమ్మకం. అంతేకాకుండా దుర్గాదేవి భక్తులను కష్టాల నుంచి విముక్తి కలిగించే శక్తి, సమృద్ధిని, సుఖ సంతోషాలను ప్రసాదిస్తుందని ప్రగాఢ విశ్వాసం. నవరాత్రుల వేళ ప్రతిరోజు సూర్యోదయం కంటే ముందే నిద్ర లేవాలి. దుర్గామాతను స్మరించుకుంటూ ఉపవాస దీక్ష కొనసాగించాలి. నవరాత్రుల సమయంలో ప్రతిరోజు ఉదయం సాయంత్రం వేళలో తప్పకుండా లలిత సహస్రనామం పఠించాలి. ఈ నామాన్ని పఠించడం వల్ల మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. అలాగే అన్ని విధాలుగా సకల శుభాలు కలుగుతాయని పండితులు అంటున్నారు. వేకువ జామునే నిద్రలేచి తలస్నానం ఆచరించి ముందుగా పూజ చేయాలి. ఆ తర్వాత లలితా సహస్రనామం పఠించాలని పండితులు చెబుతున్నారు. నవరాత్రుల సమయంలో ఉపవాస దీక్ష చేసేవారు దశమి తిథి వరకు అఖండ జ్యోతిని వెలిగించి ఉంచాలి. ఒకవేళ అది సాధ్యం కాకపోతే ప్రతిరోజు ఉదయం సాయంత్రం దీపారాధన చేసుకుని హారతి కూడా ఇవ్వచ్చు. దేవి నవరాత్రుల సమయంలో ఉదయం సాయంత్రం సమయాల్లో తప్పకుండా దేవుడి గదితో పాటు ఇంటి ద్వారం దగ్గర దీపం వెలిగించాలని పండితులు అంటున్నారు. ముఖ్యంగా ఆవునేయితో దీపం వెలిగించడం వల్ల ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోతుందని పండితులు చెబుతున్నారు. అలాగే ఇల్లు కూడా పాజిటివ్ గా ఉంటుందని అంటున్నారు. అలాగే నవరాత్రులలో దుర్గాదేవి అవతారాలను 9 రోజుల పాటు పూజిస్తారు. దుర్గాదేవికి ప్రత్యేకంగా పువ్వులు, పండ్లు, స్వీట్లు సమర్పించండి. దుర్గాదేవికి ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం. ఎరుపు రంగు శ్రేయస్సు, అదృష్టం, శక్తి, ప్రేమకు చిహ్నంగా పరిగణించబడుతుంది. నవరాత్రి సమయంలో దుర్గాదేవికి ఎరుపు రంగు పువ్వులు, ఎరుపు రంగు బట్టలు సమర్పించండి. నవరాత్రులలో ప్రతిరోజు దుర్గా చాలీసా, దుర్గా సప్తశతి, దుర్గాదేవి మంత్రాలను పఠించండి, ధ్యానం చేయండి. దీంతో మానసిక ప్రశాంతత, ఏకాగ్రత పెరిగి కుటుంబంలో ఆనందం వెల్లివిరుస్తుంది. నవరాత్రుల పవిత్ర దినాలలో పేదలకు దానం చేయండి. పేదవారికి దానం చేయడం వలన శుభ ఫలితాలు పొందుతారు. శరన్నవరాత్రులలో ప్రత్యేక నియమాలు పాటిస్తూ పూజా విధి నిర్వర్తించాలి. వాటిలో ముఖ్యమైనది ఉపవాస దీక్ష చేయగలిగిన వాళ్ళు ఆ 10 రోజులు పండ్లు, పాలు మాత్రం సేవించి పూజా విధి నిర్వర్తించవచ్చును. లేదా ఏకభుక్తం అంటే పగలు పూజానంతరం భుజించడం గాన రాత్రి భుజించడం గాన చేయవచ్చును. ఉపవాసేవ నక్తేన చైవ ఏకభుక్తేన వాపునః అని శాస్త్రంలో తెలియజేశారు. ఇలా 10 రోజుల పాటు చేయడం వల్ల జ్ఞానం, సంపద, ఐశ్వర్యం, సంతానం వంటివి లభిస్తాయని పండితులు అంటున్నారు. అలాగే దరిద్రమంతా తొలగిపోయి సంతోషం కలుగుతుందని చెబుతున్నారు. ఈ నవరాత్రుల్లో పూజలు నిర్వహించడం వల్ల పాపాలు అన్నీ కూడా తొలగిపోయి ఎంతో సంతోషంగా జీవిస్తారని పండితులు అంటున్నారు. భక్తితో పూజలు నిర్వహిస్తే ఆటంకాలు అన్ని తొలగిపోయి ప్రతి పనిలో విజయం లభిస్తుందని పండితులు అంటున్నారు. జగన్మాత అయిన దుర్గాదేవి మహిషాసురుడనే రాక్షసునితో 9 రాత్రులు యుద్ధము చేసి అతనిని వధించి విజయాన్ని పొందిన సందర్భమున 10వ రోజు ప్రజలంతా సంతోషముతో విజయదశమి పండుగ జరుపుకున్నారు. బ్రహ్మదేవుని వరాల వలన వరగర్వితుడైన మహిషాసురుడు దేవతలతో ఘోరమైన యుద్ధం చేసి వారిని ఓడించి ఇంద్ర పదవి చేపట్టాడు. దేవేంద్రుడు త్రిమూర్తులతో మొరపెట్టుకునగా మహిషాసురునిపై వారిలో కగిలిన క్రోధాగ్ని ప్రకాశవంతమైన తేజముగా మారింది. త్రిమూర్తుల తేజము కేంద్రీకృతమై ఒక స్త్రీ రూపమై జన్మించింది. శివుని తేజము ముఖంగా, విష్ణు తేజము బాహువులుగా, బ్రహ్మ తేజము పాదములుగా కలిగి మంగళమూర్తిగా అవతరించిన ఆమె 18 బాహువులను కలిగి ఉంది. ఆమెకు శివుడు శూలమును, విష్ణువు చక్రమును, ఇంద్రుడు వజ్రాయుధమును, వరుణదేవుడు పాసమును, బ్రహ్మదేవుడు అక్షమాల కమండలం, హిమవంతుడు సింహమును వాహనంగాను ఇచ్చారు. ఇలా సర్వ దేవతల ఆయుధములు సమకూర్చుకొని మహిషాసురుని సైన్యంతో తలపడి భీకరమైన యుద్ధాన్ని చేసింది అమ్మవారు. మహిషాసురుని తరపున యుద్ధానికి వచ్చిన ఉద్రుడు మహాహనుడు, అసిలోముడు, భాష్కలుడు, బిడాలుడు మొదలైన వారిని సంహరించిన తర్వాత మహిషాసురునితో తలబడినది. యుద్ధంలో ఆదేవి వాహనమైన సింహము శత్రువులను చీల్చి చెండాడింది. దేవితో తలపడిన అసురుడు మహిష రూపము, సింహ రూపము, మానవ రూపముతో భీకరముగా పోరాడి చివరకు తిరిగి మహిషి రూపములో దేవి చేతిలో హతుడయనాడు. అప్పటి నుండి మహిషాసురుని సంహరించిన దినము విజయదశమి పర్వదినంగా పిలవబడుతుంది. అమ్మవారు 9 రోజులు మహిషాసురునితో తలబడిన 9 రోజులే నవరాత్రులుగా మారాయి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే జై దుర్గామాత అని కామెంట్ చేయండి. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియో మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. ధన్యవాదములు.